Tollywood young hero Sandeep Kishan అటు సినిమాలతో ఇటు వివాహ భోజనంబు రెస్టారెంట్తో బిజినెస్లో బిజీగా ఉంటున్నాడు. సందీప్ కిషన్ స్నేహితుడు రవి కలిసి ఈ రెస్టారెంట్ బిజినెస్ రన్ చేస్తున్నారు. ఈ రెస్టారెంట్స్లో ఒకేసారి 240 మంది కూర్చొని భోజనం చేయొచ్చు. సో ఈ రెస్టారెంట్లు తక్కువ కాలంలోనే ప్రజల్లో మంచి పేరును సంపాదించాయి. కాగా రీసెంట్గా హైదరాబాద్లోని పలు హోటల్స్, రెస్టారెంట్లు, ఫుడ్ కోర్టులపై ఆహార భద్రతా అధికారులు దాడులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సికింద్రాబాద్లో గల వివాహ భోజనంబు రెస్టారెంట్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన 25 కేజీల చిట్టి ముత్యాల బియ్యం, వండిన ఆహార పదార్థాలు నిల్వ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం, సింథటిక్ ఫుడ్ కలర్స్ కలిపిన కొబ్బరిని గుర్తించారు. దీంతో పాటు ఫుడ్ ప్రిపేర్ చేసే వారి హెల్త్కు సంబంధించి మెడికల్ రిపోర్ట్స్ లేవని తెలిపారు. వంట పాత్రలు క్లీన్ చేసిన నీరు అక్కడే నిల్వ ఉండటం చూసి నిర్వాహకులను అడిగారు. ఆహారం తయారు చేసేందుకు వాడుతున్న నీటిని కూడా చెక్ చేసి భారత Food Safety and Standards Authority అధికారులు వివాహ భోజనంబు రెస్టారెంట్కు నోటీసులు ఇచ్చారు. వివాహ భోజనంబు రెస్టారెంట్ వివరాలు, అక్కడ ఉపయోగించే ఆహార వివరాలను సోషల్ మీడియా ఎక్స్లో జీహెచ్ఎంసీ అధికారులు పోస్ట్ చేశారు. ఇక్కడ వరకు అంతా బాగుంది. అసలు సమస్య ఎక్కడ వచ్చిందంటే జూలై 8న Food Safety and Standards Authority of India task force అధికారులు సందీప్ కిషన్ హోటల్లో తనిఖీలు చేసిన తర్వాత ఈ రెస్టారెంట్ ఫోటోలు అంటూ కొన్ని ఫేక్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వాటిల్లో కొన్ని ఈ రెస్టారెంట్ ఇమేజ్ పోయే విధంగా ఉన్నాయి. అయితే అందులో నిజం లేదని, ఆ ఫోటోలు తమ రెస్టారెంట్కు చెందినవి కావని క్లారిఫికేషన్ ఇచ్చారు వివాహ భోజనంబు టీం.